నమస్తే, మెట్రో ఉదయంకి స్వాగతం. ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఎనభై ప్రైవేటు కంపెనీల సహకారంతో ఐదు వేలకు పైగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో వైరా ఎమ్మెల్యే మాలోత్ రామ్దాస్ నాయక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను రాష్ట్ర డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ అధ్యక్షతన జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్రం చీకటిమయం అవుతుందని ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ నాయకులు చేసిన వ్యాఖ్యలను ఆయన గుర్తు చేశారు. గడిచిన పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క విద్యుత్ ప్రాజెక్టు కూడా నిర్మించలేదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి, వైరా ఎమ్మెల్యే మాలోత్ రామ్దాస్ నాయక్, రాష్ట్ర హస్తకళల అభివృద్ధి సంస్థ చైర్మన్ నాయుడు సత్యనారాయణ, రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు, కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు పువ్వాల దుర్గాప్రసాద్, పోట్ల నాగేశ్వరరావు, సింగరేణి సీఎండీ బలరాం నాయక్ పాల్గొన్నారు.
ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ.
అండ్ అలాగే డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు అండ్ అలాగే ఖమ్మం ఎంపీ అందుబాటులో ఉండాలి ఆ స్టూడెంట్స్ అందరూ కూడా. ముందుగా బి తులసిరామ్ గారు ఎక్కడున్నా సరే స్టేజ్ వరకు రావాల్సిందిగా కోరుతున్నాము. జ్యోతి ప్రజ్వలన జరుగుతున్న సైడ్ కాకుండా ఇటువైపు వచ్చి అధికారులు అండ్ ప్రోటోకాల్ ఉన్న వాళ్ళు మాత్రమే స్టేజ్ మీద ఉండాలండి. దయచేసి మిగిలిన వాళ్ళందరూ కూడా వెళ్ళి ముందు చైర్స్ ఉన్నాయి కదా, అక్కడ కూర్చోవలసిందిగా కోరుతున్నాము.
ప్రభుత్వం పక్షాన, పెద్దలు భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి పక్షాన, నియోజకవర్గ వైరా నియోజకవర్గ ప్రాంత ప్రజ ప్రజల పక్షాన వారందరికీ నమస్కారం తెలియజేస్తూ.
డిప్యూటీ సీఎం కాగానే మళ్ళా నలభై కోట్ల రూపాయలు శాంక్షన్.
కూర్చోవాలి, కూర్చోవాలి, గౌరవం ఉంటుంది. ఎవరు గౌరవం వాళ్ళు కాపాడుకుందాం.
నైన్టీన్ ఏజ్ నుండి మళ్ళీ ఫార్టీ ఫైవ్ ఏజ్ వరకు సో కంపెనీస్ తీసుకురావడం జరిగింది. అన్ని క్వాలిఫికేషన్స్ని ఇన్వాల్వ్ చేసినాం. సెవెంత్ ఫెయిల్ అయినా జాబ్ ఇస్తా. ఫిజికల్లీ సెంటర్లు డిపార్ట్మెంట్ వాళ్ళకి ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే సజావుగా స్మూత్గా ఇంటర్వ్యూలు జరుగు.
పంపించ
సభకున్న పెద్దలందరూ అండి, నా పేరు చందర్. సో నేను సేమ్ ఐదు లక్షల ప్యాకేజ్, మూడు వేల జీతం, ఫిజికల్లీ ఛాలెంజ్ అబ్బాయి, ఛాలెంజ్ డెఫ్ డమ్ము వాళ్ళకి అవకాశాలు ఇచ్చే కంపెనీ అండి. ఫిజికల్లీ ఛాలెంజ్ యూత్ అంటే. నెక్స్ట్ నెక్స్ట్ కస్టమర్స్ కూడా మనకి టూ.
కాసేపు ఉంటారు పెద్దలు. మీరు ఏ ఉద్దేశంతో ఏ మన రిప్రజెంటేషన్ చేయడానికి వచ్చారో అవి వాళ్ళు తీసుకుంటారు.
అభివృద్ధి ప్రదాత మనందరి.
అనుభవించినటువంటి నాయకులు ఫామ్ హౌస్ లో పడుకొని ఈరోజు బయటకు వచ్చి అయ్యో ప్రజలకంతా అన్యాయం జరుగుతుందని మొసలి కన్నీరు కారుస్తా ఉన్నారు. ఏమన్యాయం? మీరు దోపిడీ చేసుకుంటే న్యాయమా? రాష్ట్ర సంపదను ప్రజలకు పంచితే అన్యాయమా? ఇది ప్రజాస్వామ్యం, ప్రజా ప్రభుత్వం. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రూపాయి పోగేస్తాం, వేసిన ప్రతి రూపాయికి ప్రజలకే పంచుతాం తప్ప పాలకులు కాదనేది మాత్రం చాలా స్పష్టంగా తీసుకున్న నిర్ణయం. రాబోయే సంవత్సరాల్లో కూడా ఇటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని అనేకం చేసుకుంటూ పోతామని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. మిత్రులారా, ఒక్కసారి ఆలోచించే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నటువంటి ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం పైన బురద చల్లేటువంటి నాయకులు ఆలోచన కూడా గుర్తు చేసుకో. ఆ రోజు కూడా ఇటువంటి నిరుద్యోగ యువతి యువకులు ఉన్నారు, ఆ రోజు కూడా మహిళలు ఉన్నారు, ఆ రోజు కూడా ఇల్లు లేనటువంటి పేదవాళ్ళు ఉన్నారు, ఆ రోజు కూడా హాస్టల్స్ లో చదువుకోని బతికి బయటపడదామని ఆశించినటువంటి నిరుపేద బిడ్డలు రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకుంటూనే ఉన్నారు. ఎందుకు ఆ రోజు వాళ్ళకి డైట్ ఛార్జెస్ పెంచలేదు మీరు? ఎందుకు వాళ్ళకి కాస్మెటిక్ ఛార్జెస్ పెంచలేదు? మరి ఈ రోజు మాత్రమే మేము ఎందుకు చేయగలుగుతున్నామంటే ఈ ప్రజల కోసం చేయాలనేటువంటి మనసు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఇందిరమ్మ రాజ్యం కాబట్టే ఈ రాజ్యంలో ఉన్న ప్రతి పౌరుడు ఎదగాలని ఆశపడతా ఉన్నాం. ఆశపడుతున్నాం కాబట్టే ప్రతి శాసనసభ నియోజకవర్గంలో Young India integrated residential schools అని ఒక్కొక్క స్కూల్ కనీసం ఇరవై ఐదు ఎకరాలు తగ్గకుండా ఇంగ్లీష్ మీడియం ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో ఉచిత విద్యని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం నాంది పలికింది. ఈ శాసనసభ వైరా శాసనసభ నియోజకవర్గంలో కూడా Young India integrated residential school ని శాంక్షన్ చేశాం. ఈ శాసనసభ నియోజకవర్గంలో కూడా వంద పడకల ఆసుపత్రిని శాంక్షన్ చేశాం. ఈ శాసనసభ నియోజకవర్గంలో కూడా నేను ప్రత్యేకంగా చెప్తా ఉన్నాను, ఈ శాసనసభ నియోజకవర్గంలో కూడా ఇక్కడ చదువుకునేటువంటి విద్యార్థులందరికీ అడ్వాన్స్ టెక్నాలజీ అందుబాటులో తీసుకొని రావాలనే ఆలోచనతో వైరా శాసనసభ నియోజకవర్గానికి ఐటీఐని అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ తో శాంక్షన్ చేస్తా ఉన్నాం. ఇది ఈ ప్రభుత్వం యొక్క నిబద్ధత, పౌరుల పట్ల మాకున్నటువంటి బాధ్యత, ప్రతి కుటుంబం పట్ల మాకున్నటువంటి నిబద్ధత. ఈ నిబద్ధతతోనే పాలన చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఈ నిబద్ధతతోనే పాలన చేస్తాం. ఈరోజు కరెంటు గురించి ఇప్పుడే నా మిత్రుడు మాట్లాడాడు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కరెంటు ఉండదని చెప్పాడు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఆ రోజే నేను శాసనసభలో చెప్పాను, మీ పదేళ్లు ఈ రాష్ట్రంలో కరెంటుకు సంబంధించిన ఉత్పత్తి మీరు ఒక్క యూనిట్ కూడా చేయలేదు. ఆనాటి గత ప్రభుత్వాలు మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టు ద్వారా వచ్చిన కరెంట్నే మీరు పంచి ఏదో మేం చేశామని చెప్తున్నారు. మీరు కొత్తగా ఏం మొదలు పెట్టలేదు. దాని ఆలోచన కానీ, దాని భాగస్వామ్యం కానీ, దాని ముందు చూపు కానీ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. మళ్ళీ మేము వచ్చిన తర్వాతనే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రజల భవిష్యత్తు కోసం పరిశ్రమల గురించి కానీ, ఇంటి అవసరాల గురించి కానీ ఆలోచన చేసి కరెంటుని ఇవ్వగలేని కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటే అని చెప్పి ఆనాడు చెప్పాం. వచ్చిన దగ్గర నుంచి ఈనాటి వరకు ఒక్క నిమిషం కరెంటు పోకుండా ఈ రాష్ట్రంలో క్వాలిటీ పవర్ అందిస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి విద్యుత్తో పాటు థర్మల్ విద్యుత్తో పాటు రకరకాలైనటువంటి విండ్ పవర్ కానీ, సోలార్ పవర్ కానీ, లేకపోతే నీళ్లలో తేలి ఆడేటువంటి ఫ్లోటింగ్ సోలార్ కానీ, లేకపోతే పంప్ స్టోరేజ్ అని ఇంకొక పవర్ సెక్టర్ కానీ, రకరకాల అవసరాలు అవకాశాలు.